Hello hi friends, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. అయితే 4 డేస్ అయింది వీడియోస్ అయితే షూట్ చేయలేదన్నమాట. పిల్లలతో అయితే అస్సలు కుదరట్లేదు ఇంట్లో. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల కోసం kulfi ice cream అయితే రెడీ చేసుకున్నాం, badam kulfi. సో ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాము, ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. అయితే ఇది ఒక 15 బాదం అయితే ఈ విధంగా నానబెట్టుకున్నాను అనమాట. 1 అవర్ వీటిని ఫీల్ అప్ చేయాలి.
బాదంని 1 అవర్ నానబెట్టినాం కాబట్టి ఈజీగానే ఇంకా పొట్టు అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా ఒకటొకటిగా అన్ని బాదమ్స్ అయితే పొట్టు లేకుండా తీసుకోవాలి.
అన్ని బాదం అయితే పొట్టు లేకుండా తీసుకున్నాం ఇప్పుడు. సో వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం అనమాట. అంతకంటే ముందు పాలైతే వేడి చేద్దాం, ఎందుకంటే పాలు హీట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకోసం ఇవి అయితే తొందరగానే గ్రైండ్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడు పాలకైతే గిన్నె పెట్టి వేడి చేసుకుందాం. హాఫ్ లీటర్ తీసుకున్నాను నేను. ఫస్ట్ వేడి చేసే ముందు కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే గిన్నెకి అంటుకోపోదు అనమాట, పాలు చిక్కగా ఉంటాయి కదా అన్నీ. అందుకోసం
ఇంకా పాలన్నీ పోసిన తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా పాలైతే నీట్గా ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఇంకా మనం లేట్ కలిపినా ఇంకా అడుగు పట్టేస్తాయి అనమాట. అందుకోసం వచ్చేసి ఇంకా రెడ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మరిగించుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ అయితే చూపిస్తా చూడండి.
పీల్ తీసి పెట్టుకున్న బాదం అయితే మిక్సీ పట్టుకున్నాం. అండ్ ఇందులోకి 2 యాలకులు, అలాగే కొన్ని పాలు తీసుకున్నాం. మంచి నీట్గా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. కొన్ని పాలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. ఇది కస్టర్డ్ పౌడర్, సో ఫ్రూట్ సలాడ్స్లో వాడుకునే పౌడర్ అనమాట. ఇదైతే ఇంకొంచెం కలరింగ్ రావడం కోసం ఇంకా నేనైతే badam kulfi మనమైతే రెడీ చేస్తున్నాం కదా, సో ఇందులో అయితే కలుపుతున్నాను అనమాట. 2 స్పూన్లు అయితే కలుపుతున్నాను చూడండి. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన. ఇది డైరెక్ట్ వేసేది, ఇందులో కొన్ని పాలు ఇందులో మిక్స్ చేసుకొని కలుపుకున్న తర్వాత వేసేయాలి.
పాలు ఇంకా కస్టర్డ్ పౌడర్లో వేసి ఈ విధంగా అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. సో పాలతోనే కలుపుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను స్పూన్తో వేస్తున్నాను చక్కెర. 4 స్పూన్స్ అయితే నాకు హాఫ్ కప్ వస్తుంది అనమాట. నాకు కొలత ఉంది కాబట్టి కప్తో కాకుండా ఈ విధంగా స్పూన్స్తో అయితే వేస్తున్నాను. సో చక్కెర వేసిన తర్వాత ఇంకా కలుపుకోవాలి కరిగేంత వరకు.
చక్కెర వేసిన తర్వాత అయితే కలుపుకోవాలన్నమాట మంచిగా నీట్గా అంతా చక్కెర అయితే కలిసేటట్టు. అంటే ఒక కప్పు ఈ మోతాదులో అంటే ఇంత కప్పు అవుతుంది అనమాట. 4 స్పూన్స్ హాఫ్ కప్పు చక్కెర అయితే వేసిన, అంటే హాఫ్ లీటర్ పాలకి.
చక్కెర కరిగిపోయింది. ఇప్పుడైతే కస్టర్డ్ పౌడర్ని పాలల్లో మిక్స్ చేసుకున్నాం కదా, సో అదైతే వేస్తున్నాము. సో ఐస్ క్రీమ్స్లోకి, కేక్లోకి, అలాగే సలాడ్స్లోకి వాడేది కస్టర్డ్ పౌడర్. ఇది వచ్చేసి వెనీలా ఫ్లేవర్ అనమాట. కలర్ చేంజ్ అయింది, చూపిస్తాం మీకు. అండ్ బాదం మిక్స్ కూడా వేసేద్దాం. అండ్ ఇందులోకి కొన్ని పాలు తీసుకొని మిక్స్ మొత్తం వేసేస్తాం. కస్టర్డ్ పౌడర్ వేయగానే చిక్కబడుతుంటుంది అనమాట, నీట్గా కలుపుతూ ఉండాలి.
ఇక్కడైతే కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఇంకా చిక్కబడుతుంటుంది కాబట్టి ఇంకా స్పూన్తో అయితే ఇంకా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇది వచ్చేసి అల్యూమినియం కవరు, ఇంకా కవర్ చేయడానికి ice cream పైన. అండ్ ఇక్కడ చూడండి ఇంకా చిక్కగా అయిపోయిందనమాట. ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. సో చూడండి ఈ విధంగా కొంచెం గట్టి పట్టిన తర్వాత ఇంకా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మౌల్డ్లోకి అయితే పోసుకోవాలి. చూపిస్తా చూడండి.
kulfi మిక్స్ అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే మౌల్డ్లోకి అయితే వేసుకుందాం అనమాట. ఇది వచ్చేసి kulfi మౌల్స్. సో మామూలుగా గ్లాసులలో వేసుకున్నా కానీ నీట్గా వస్తుంది. ఇదైతే వేస్తున్నాను. ఇది అల్యూమినియం ఫాయిల్ కవర్ని కవర్ చేస్తుంది.
అయితే ఇంకా నేను ఈ మౌల్స్లో వేస్తున్నాను అనమాట. Kulfi moulds 1 by 1. So already ఒకటి వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మౌల్లో కూడా వేస్తున్నాను అనమాట. ఈ మౌల్స్ వచ్చేసి 6 ఉన్నాయి, కానీ ఇంకా ఎన్ని అయితే అన్ని వేసుకోవాలన్నమాట. అంటే హాఫ్ లీటర్ పాలకి ఎన్ని వస్తాయో తెలియదు కదా. సో ఫస్ట్ టైం నేనైతే చేయడం అనమాట. సో వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి.
ఫైనల్గా ఇది కొంచెం సగం ఫిల్ అయిందనమాట. సో దాన్ని వేస్ట్ ఎందుకని ఇందులో కూడా పోసేసిన. 6 మౌల్స్ ఉన్నాయి మొత్తము. అయితే 5 అయితే నిండుగా ఫిల్ అయిపోయింది. ఇది ఒకటి కొంచెం సగం వరకు వచ్చిందనమాట ఇక్కడ వరకు. సో ఎందుకు వేస్ట్ అని ఇది కూడా పెట్టేస్తున్నాను. ఈ అల్యూమినియం ఫాయిల్ కవర్ ఉంది కదా, దానిపైన కొంచెం ఘాటు పెట్టుకొని అందులోకి ice cream స్టిక్స్ని అయితే పెడదాం.
అల్యూమినియం ఫాయిల్ కవర్ తోటి కవర్ చేసినాం కదా, సో దానిపైన ఇప్పుడు మనం చిన్న హోల్ పెట్టుకొని ice cream స్టిక్స్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ అయితే స్టిక్స్ అయితే పెడుతున్నా. ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న వైట్ కలర్ స్టిక్స్. అయితే ఇంకా kulfi వైట్ కలర్ ఉంటుంది కాబట్టి ఇంకా వైట్ స్టిక్స్ అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇంకా పెట్టడం అయితే రెడీ అయిపోయింది. అయితే ఇది నైట్ పూట చేయాలన్నమాట, ఎందుకంటే పగలు చేస్తే పిల్లలు చూస్తే అప్పుడే కావాలంటే ఇది కాదనమాట. 6-7 అవర్స్ అన్నా కావాలి మినిమం. అయితే ఇప్పుడు నేను నైట్ పిల్లలు పడుకున్న తర్వాత రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇప్పుడు పెట్టి మనం ఫ్రిడ్జ్లో మార్నింగ్ తీసే వరకు అవుతుంది. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఊగుతున్నాయి, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడతాను.
అవి తర్వాత. ఇక్కడ చూడు, ఇవి kulfi నీకోసం. దా కూర్చో కూర్చో. ఫస్ట్ మామూలు కొంచెం ఇట్లా వాటర్లో డిప్ చేసుకొని తీస్తే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి వచ్చేసి అయిపోయి kulfi. పట్టు పట్టు, ఇక నువ్వు పట్టాను. ఇది బాగాలేదు పట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్ kulfi ice cream. ఇక పట్టు. ఇది మా శ్రేష్ఠ చిన్న పాపనే తీసుకొని తింటుందంట. ఇదిగోండి తిన్నాను ఒకసారి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది యాజ్ it ఈస్గా. పట్టు తిను, ఇది పట్టుకో, నీది పట్టుకో, నీది మళ్ళీ చిన్న పాప తింటుంది, పట్టుకో. ఇది సగం ఉండే కదా ఫ్రెండ్స్, అది సగము చిన్న పాప తింటుంది. ఇదిగోండి kulfi, ఇదిగో చూపి. మంచిగున్నదా? బాగుంది ఫ్రెండ్స్.
మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.